నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా అద్భుతమైన ఒక పురాతనమైన తాంత్రిక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇక్కడ వీటిని చూడగానే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, కొందరికి అర్థమయ్యే ఉంటుంది. మేడికాయలండి ఇవి, మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఈ కాయలే మన జీవితాన్ని మారుస్తాయి. మీకు ఏడు జన్మల వరకు డబ్బుకి లోటు లేకుండా ఉండే మార్గాన్ని మీకు తెలియజేస్తుంది. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. వీటిని చాలా వరకు చూస్తూనే ఉంటాం, మన చుట్టుపక్కల పార్కుల్లోనూ రోడ్డు పక్కన అలా చూస్తూనే ఉంటాం. కొందరికి తెలిసే ఉంటుంది, కొందరికైతే తెలియదండి, సరిగా పట్టించుకునే వారు కూడా ఉంటారు. ఈ మేడి పండు గురించి మనం ఒక మాట వినే ఉంటాం, చదివే ఉంటారు మీరు. మేడి పండును చూడు మేనమే ఉండు, పొట్టవిప్పి చూడు పురుగులుండు అని వేమన పద్యంలో వస్తూ ఉంటుంది. ఇది మన సనాతన ధర్మంలో ఆయుర్వేద పరంగా మేడి చెట్టుకి చాలా విశేషమైన స్థానం ఉందండి. ఈ మేడి చెట్టు నుంచి కళ్ళు కూడా తీస్తారు, ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అలానే ఈ చెట్టు యొక్క వేర్లతో కూడా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ మేడి చెట్టుకి పువ్వులు కూడా పూస్తాయండి. చాలా వరకు చూడని వారే ఉంటారు. అలాంటి మేడి చెట్టు పువ్వును చూస్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని, అదృష్టవంతులు అవుతారని, యోగ్యులు అవుతారని మన శాస్త్రమే చెప్తుంది. ఎందుకంటే ఆ మేడి చెట్టు పువ్వు అనేది రాత్రిపూట మాత్రం ఇచ్చుకుంటుంది. మామూలుగా మేడి చెట్టుకి పువ్వులు పుయ్యవు, కాయలు మాత్రమే కాస్తాయని చాలామంది అనుకుంటారు. అలా కాదండి, ఈ కాయలు రావడానికి ముందు ఇరవై ఒక్క రోజుల నుంచి ముప్పై రోజులు ఆ సమయంలో పువ్వు పూస్తుంది, ఆ తర్వాత కాయలు వస్తాయి. ఈ విధంగా మనకి సంవత్సరంలో ఒక రెండు సార్లు వస్తాయి. అది సీజన్ ఎప్పుడంటే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ ఆ సమయంలో వస్తాయి. అలానే మార్చి మే నెల మధ్య కాలంలో కూడా వస్తాయండి. ఈ పువ్వు వస్తుందని చాలామందికి తెలియదు. ఈ మేడి చెట్టు పువ్వును చూస్తే చాలా వరకు అదృష్టం కలిగినట్టేనండి. ఈ మేడి చెట్టు కాయలతోనూ చెట్టుతోనూ చాలా విశేషమైన ఫలితాలను పొందొచ్చు. ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎవరెవరు చేసుకోవాలి, ఏంటి అన్నీ కూడా వీడియోలో చెప్తానండి. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే మన ఛానల్లో ఇలాంటి ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనండి, వీడియో మాటకు వెళ్దాము. అమావాస్య రోజులకి చాలా శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిందే. అమావాస్య వెళ్ళిన తర్వాతనే ఈ మేడి చెట్టుతో చేసుకునే పరిహారాలు చెప్తాను ఇక్కడ. వాటిల్లో నుంచి మీరు ఏవి చేయగలుగుతారో వాటిని చేయండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చి తీరుతుందండి. అంత మంచి పరిహారాలు చెప్తాను. ఈ మేడి చెట్టుకి నారాయణుడి యొక్క వరము, లక్ష్మీ నరసింహస్వామి యొక్క వరదానం కూడా ఉందండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ పువ్వును చూస్తే లక్ష్మీ ప్రదానం అవుతుందని. అలానే ఈ కాయకు కూడా, అంటే ఈ చెట్టు నుంచి వచ్చే కాయకు కూడా విశేషమైన శక్తి ఉంది. ఈ కాయతోనూ అలానే ఈ చెట్టు నుంచి వచ్చే పాలతోనూ ఎలాంటి శక్తి ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి విషయాలు ఉన్నాయండి, తెలుసుకోవాల్సినవి, ఆచరించాల్సినవి. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ మేడి చెట్టులోని ప్రతి భాగం లక్ష్మీ స్వరూపం అండి. లక్ష్మీనారాయణ నివాసం, దత్తాత్రేయుడి నివాసం ఉందండి. ఇంకా తంత్రమంత్ర ప్రయోగాలకు కూడా ఎక్కువగా విశేషమైన శక్తి ఉంది ఈ చెట్టుకి. ఈ పరిహారం చేయడం వల్ల ఏడు జన్మల వరకు కూడా మీకు డబ్బుకు కొద ఉండదండి. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ఇక్కడ ముందుగా ధనప్రాప్తి కోసం ఎలా చేయాలో చెప్తాను. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి ఉన్న సమయంలో చేయకండి. మీరు అమావాస్య వెళ్ళిన తర్వాత రోజున చేసుకోవచ్చండి పరిహారాన్ని, లేదా అమావాస్య రోజున చేయొచ్చు, లేదా పౌర్ణమి రోజున కానీ చేసుకోవచ్చండి. ఈ వెసులుబాటు అయితే ఉంది. ముందుగా మీరు ఒక రెడ్ కలర్ పేపర్ తీసుకోండి, లేదంటే ఇలాంటి రెడ్ కలర్ ఒక క్లాత్ తీసుకోండి. చిన్నపాటి క్లాత్ తీసుకుని సరిపోతుందండి. మీకైతే కాస్త పెద్దగానే చూపిస్తున్నాను, చిన్నదైనా పర్వాలేదు. ఇంకా మామూలుగా చెప్పాలంటే ఈ మేడి చెట్టు కాండాన్ని తుంపినా లేదా కొమ్మలను తుంపినా కానీ పాలు వస్తాయండి. ఈ కొమ్మను నేను తుంపి చూపిస్తాను, మీరు చూస్తే అర్థమవుతుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి, ఇలా తుంపితే ఇక్కడ చూడండి తెల్లగా బంకలాగా ఉంది కదండి పాలు, ఇవేనమాట పాలు. ఇక నా చేతికి కూడా కాస్త పాలు అంటుకున్నాయి, ఇక్కడ చూడండి. ఈ పాలతో మీరు ఈ విధంగా చక్కగా ఈ రెడ్ కలర్ పేపర్ మీద కానీ, లేదంటే ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ మీద కాస్త పాలు తీసి మీ ఉంగరపు వేలుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఎంత మటుకు వస్తుందో అంత మటుకు మీరు తీసి చక్కగా కొద్ది కొద్దిగా తీసి స్వస్తిక్ గుర్తు వేయండి ఆ క్లాత్ మీద. మీరు పౌర్ణమి రోజున కానీ, లేదంటే అమావాస్య రోజుల్లో కానీ, లేదంటే అమావాస్య వెళ్ళిన తర్వాత రోజున కానీ ఈ విధంగా క్లాత్ మీద వేయండి. అలా మీరు స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఈ క్లాత్ను మడత పెట్టి మీరు డబ్బులు దాచుకునే చోట పెట్టండి, లేదంటే మీకు దేవుడి గదిలోనైనా సరే పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ధన రాబడి పెరుగుతుందండి. ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఇలా మీరు అమావాస్య రోజున, లేదంటే అమావాస్య వెళ్ళిన తర్వాత రోజున, లేదా పౌర్ణమి రోజున కానీ చేయండి. మిగతా రోజుల్లో మాత్రం చేయకండి, చెప్పిన రోజునే చేస్తేనే ఫలితం ఉంటుంది. అలానే ఈ మేడి చెట్టు కాయతో చేసుకునే మరొక పరిహారం చెప్తానండి. ఇక్కడ ఇక్కడ మీరు చూసేవి పచ్చి మేడికాయలండి ఇవి. అలానే ఇవి పండిన మేడికాయలండి. ఈ పచ్చి మేడికాయల కలర్ వచ్చిన తర్వాత పండిన మేడికాయలు అవుతాయండి. ఈ పండిన మేడికాయల్లోనే పురుగులు ఉంటాయండి. చాలామంది చూసి భయపడతారు. ఈ పండు మేడికాయను ఒక్కసారి నేను తీసి చూపిస్తాను, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మీకు సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటున్నాను నేను, కానీ లోపలైతే సన్నటి పురుగులు ఉన్నాయండి. నేనైతే చూశాను, లోపల ఉన్నాయి. మరీ మిగిలిన పడిన పండు కాకుండా కాస్త గట్టిగా ఉన్న పండుకాయనే తెచ్చుకోండి. మీరు ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజున కానీ, లేదంటే అమావాస్య రోజున కానీ, లేదంటే గురువారం రోజున కానీ పండుని తెచ్చుకొని చేసుకోవాలి. ఈ పండిన మేడికాయని మీరు ఒక ఎల్లో కలర్ క్లాత్ కానీ, లేదంటే ఎర్రటి క్లాత్లో కానీ మూటగా కట్టి మీ పూజ గదిలో కానీ, లేదంటే మీ బీరువాలో కానీ, అంటే డబ్బులు దాచుకుని ఆ ప్లేస్లో కానీ పెట్టుకోండి. అలానే మరొక ఎల్లో కలర్ క్లాత్లో కానీ, లేదంటే ఎరుపు రంగు క్లాత్లో కానీ ఒక మేడికాయని పెట్టి మరొక మూటను మీరు తయారు చేసి మీ బియ్యపు డ్రమ్ములో పెట్టుకోండి, కబోర్డ్లోను లాకర్లోను. ఇలా ఒక్కొక్క కాయని మీరు తయారు చేసి అంటే మూట కట్టి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి ఒక్కొక్క చోట. ఈ విధంగా మీరు పెట్టడం వల్ల ధనానికి లోటు లేకుండా ఉంటుందండి. మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. మరి దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే మీరు నెలకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి. అంటే ఈ మేడికాయలు ప్రతి సీజన్లో కంటిన్యూగా ఉండవు, కొన్ని రోజులకు వస్తుంటాయి, అయిపోతుంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు సీజన్లో వచ్చినప్పుడు మీరు ఒకసారి పెట్టుకోండి, మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ పెట్టుకోండి. అంటే దొరికినప్పుడల్లా ఈ రకంగా చేసుకుంటూ ఉండండి. నెలకు ఒకసారి మీరు మార్చుకుంటూ ఉండండి. ఇలా చేసినట్లయితే ధనానికి లోటు లేకుండా ఉంటుందండి. చాలా విశేషమైన శక్తి కలిగిన పరిహారం ఇది. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ మీ బిజినెస్ బాగా రన్ కావడానికి, మంచి లాభాలు రావడానికని ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో ఒక మేడికాయని పెట్టండి. పండు మేడికాయ కాదండి, పచ్చి మేడికాయని పెట్టి చక్కగా మూటగా కట్టేయండి. ముందు పరిహారంలో మనం పండు మేడికాయతో చేసుకోవాలని చెప్పాను, కానీ ఇక్కడైతే పచ్చి మేడికాయనే తీసుకోవాలి. మీరు పనిచేసే ప్రదేశం అంటే అది వర్క్షాప్ కావచ్చు, లేదంటే బిజినెస్ షాప్ కావచ్చు, ఏదైనా సరేనండి, చిన్న షాప్ అయినా సరే ఆ షాప్లో పెట్టుకోండి ఆ మూటని. ఆ విధంగా పెట్టడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ డబ్బు వస్తుందండి. మీ యొక్క బిజినెస్లో లాభాలు వస్తాయి. ఈ విధంగా మీరు గురువారం రోజున, ఆదివారం రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి పర్వదినాల్లో మీకు కుదిరిన రోజున ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని ఎవరైతే అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ మేడికాయని ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని విధి విధానంగా పూజ చేసుకుంటే, అంటే పూజా మందిరంలో పెట్టుకొని దీపం, ధూపం, నైవేద్యాన్ని ఆ కాయకి చూపించి సమర్పించి తర్వాత మూటగా కట్టి మీ ఇంట్లో పూజా మందిరంలో కానీ లేదంటే డబ్బులు దాచుకుని ఆ ప్రదేశంలో పెట్టుకోండి. అలా పెట్టుకున్న వారి జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుందండి. అంతటి శక్తి మేడికాయలో ఉంటుంది. ఈ మేడికాయని ఆయుర్వేద పరంగాను ఎన్నో ఔషధాలకు కూడా ఉపయోగిస్తూ ఉంటారండి. ఈ మేడి చెట్టు చుట్టూత ప్రదక్షిణాలు చేసుకుంటే ఆ దత్తాత్రేయుడి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. దత్త జయంతి అలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు తప్పకుండా మేడి చెట్టు చుట్టూత ప్రదక్షిణాలు చేయండి. ఆయన యొక్క కరుణా కటాక్షాలు మీ మీద ఉంటాయండి. అంటే దత్తాత్రేయుని ఆరాధించే వారే కాకుండా నారాయణ ఆరాధించేవారు కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారండి. ఇంకా లక్ష్మీ అమ్మవారు కూడా మేడి చెట్టులో ఉంటుందని మన శాస్త్రం చెప్తుంది. అంతటి విశేషమైన శక్తి ఉంటుందండి ఈ మేడి చెట్లు. అటు బిజినెస్ ప్రకారంగా వ్యాపారంలో లాభాలు రావాలన్నా ఇప్పుడు చెప్పుకునే విధంగా ఈ పరిహారం చేసుకోండి. అలానే ఏడు జన్మల వరకు కూడా ధన సంపద మనకు కలగాలంటే ఇందాక చెప్పుకునే విధంగా చక్కగా మేడి పండును మూటగా చక్కగా కట్టేసి ఆ విధంగా చేయండి. పాలతో స్వస్తికి గుర్తు వేయండి. ఇప్పుడు చెప్పిన పరిహారాల నుంచి మీరు వేటిని ఆచరించగలుగుతారో వాటిని ఆచరించండి. అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క అనుగ్రహం మీ మీద మా మీద ఉండాలని కోరుకుంటూ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ పది మందికి చేరి వారందరికీ ఉపయోగపడేలా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే ఇలాంటి ఎన్నో మంచి పరిహారాలను తెలుసుకోవడానికి, ఆచరించడానికి మీరు మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.